బంగ్లాదేశ్తో జరిగే మూడు మ్యాచ్ల టీ ట్వంటీ అంతర్జాతీయ సిరీస్కు పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. అక్టోబర్ ఆరున గ్వాలియర్లో జరిగే టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లో surya kumar yadav కెప్టెన్సీలో భారత జట్టు ఈ సిరీస్ ఆడనుంది. ఒక మ్యాచ్ విన్నింగ్ ఆటగాడు మూడు సంవత్సరాల తర్వాత జట్టులోకి తిరిగి వచ్చాడు. అయితే తుఫాన్ వేగంతో బౌలింగ్ చేసే ఒక బౌలర్ మొదటిసారి జాతీయ జట్టు నుంచి పిలుపు వచ్చింది. అదే సమయంలో harthik pandya, చాలా మంది యువముఖాలు కూడా ఈ జట్టులో చోటు సంపాదించడంలో విజయం సాధించారు. యువ పేసర్ మయాంక్ యాదవ్ తొలిసారిగా జాతీయ జట్టులోకి ఎంపిక కావటం ఈ జట్టులో చెప్పుకోదగ్గ విషయం. అవును, ఇండియన్ ప్రీమియర్ లీగ్ ipl రెండు వేల ఇరవై నాలుగులో తన పేస్తో బ్యాట్స్మెన్ను సర్వనాశనం చేసిన Lucknow Super Giants star fast bowler Mayank Yadav తొలిసారిగా జాతీయ జట్టులో చోటును దక్కించుకున్నాడు. ఈ ఇరవై రెండేళ్ల యువ పేసర్ తన ఫాస్ట్ బౌలింగ్తో ipl రెండు వేల ఇరవై నాలుగులో సందడి చేశాడు. నాలుగు మ్యాచెస్లో పన్నెండు పాయింట్ ఒకటి నాలుగు సగటు, ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకానమీతో ఏడు వికెట్లు తీశాడు. అయితే గాయం కారణంగా అతను మిగిలిన సీజన్కు దూరమయ్యాడు. ఇక టీమిండియా పదిహేను మంది సభ్యులను చూస్తే Surya Kumar Yadav captain, Abhishek Sharma, Sanju Samson wicket keeper, Rinku Singh, Hardik Pandya, Riyan Parag, Nitish Kumar Reddy, Shivam Dube, Washington Sundar, Ravi Bishnoi, Varun Chakravarthy, Jitesh Sharma wicket keeper, Arshdeep Singh, Rana, Mayank Yadav. బంగ్లాదేశ్తో మూడు మ్యాచ్ల సిరీస్ అక్టోబర్ ఆరు నుండి స్టార్ట్ అవుతుంది. మొదటి మ్యాచ్ అక్టోబర్ ఆరున గ్వాలియర్లో, రెండవ మ్యాచ్ అక్టోబర్ తొమ్మిదిన ఢిల్లీలో, మూడవ మ్యాచ్ అక్టోబర్ పన్నెండున హైదరాబాద్లో జరుగుతుంది. స్టార్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి దాదాపు మూడేళ్ల విరామం తర్వాత భారత జట్టులోకి వచ్చాడు. అతడు రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీలంక పర్యటనలో అంతర్జాతీయ అరంగేట్రం చేశాడు. ఆ సంవత్సరం తర్వాత యుజ్వేంద్ర చాహల్ స్థానంలో టీ ట్వంటీ ప్రపంచ కప్ జట్టులో ఎంపికయ్యాడు. ఈ పెద్ద టోర్నీలో అతను తన ప్రదర్శనతో నిరాశపరిచాడు. అయితే అతను ipl లో నిలకడగా అద్భుతమైన ప్రదర్శన ఇచ్చాడు. అతను రెండు వేల ఇరవై మూడులో పద్నాలుగు మ్యాచెస్లో ఇరవై వికెట్లు, రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను మ్యాచెస్లో ఇరవై ఒక్క వికెట్లు పడగొట్టాడు. దీని కారణంగా అతను ఇప్పుడు ఈ ఫార్మాట్లో తిరిగి జట్టులోకి వచ్చాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.